ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ దాడిని కొనసాగిస్తున్నది. అట్లా దాని మూలంగా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో పట్ల దాడులు కొనసాగించి నష్టం చేస్తున్నది. అయితే ప్రస్తుతం నేను లొంగుబాటుకు ప్రధాన కారణం అనారోగ్య సంబంధించిన సమస్య. నేను జనజీవన స్రవంతిలో రావడానికి నేను ప్రధానంగా అనారోగ్య సమస్య సమస్య అంటే లొంగుబాటుకు జనజీవన స్రవంతికి రావడానికి తేడా ఉంది. లొంగుబాటు అనుకున్నప్పుడు ఆయుధాలు వీడి మన రాజకీయాలు పూర్తిగా విడిచిపెట్టి శత్రు ముందు మోకరిల్లుతనో అది లొంగుబాటు అంటారు. కానీ జనజీవన స్రవంతి అనుకున్నప్పుడు మా రాజకీయాలు నాకు ఉన్నాయి. జనజీవన స్రవంతి అనుకున్నప్పుడు జనం లోపలికి రావాలనుకుంటున్నాం, ప్రజాస్వామిక పద్ధతి లోపల ఉండి పనిచేయాలనుకుంటున్నాం. ఈ తేడా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రేపైనా కూడా ప్రజల కోసమే పనిచేయాలనుకుంటున్నాం. నేను గత గత నలభై ఐదు సంవత్సరాల కాలంగా పీడిత ప్రజల కోసం పనిచేయాలని, రేపు కూడా ప్రజల కోసమే పనిచేస్తాను, ప్రజల మధ్యనే ఉంటాను. ఎందుకంటే నేను మావోయిస్టు రాజకీయాలు మార్క్స్ మా మా సిద్ధాంతం Marxism, Leninism, Maoism. Marx Leninism Mao ఆలోచన విధానాన్ని, మావోయిజాన్ని విడిచిపెట్టలేదు, ఇప్పటికైనా కూడా విడిచిపెట్టలేదు. నా అంతరాత్మ నాకున్నది. నేను పీడిత ప్రజల కోసమే పోయినా పీడిత ప్రజల కోసమే రేపు కూడా ఈ తెలంగాణ ప్రజల మధ్యలో పట్టిని నా శక్తి మేరకు ఈ ప్రజల మధ్య పనిచేస్తా ఉంది. నేను తుపాకులు మేము అప్పచెప్పలేదు. నేను వచ్చేటప్పుడు మా కామ్రేడ్స్కు ఆయుధాలు ఉన్న వాళ్ళకు వాళ్ళకు అప్పచెప్పి నేను వచ్చిన. అంటే వాళ్ళు అంటే ఉదాహరణకు సోను కావచ్చు, ఆశన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు అంటే తాత్కాలిక సాయుధ పోరాట విరమణ పేరుతోటి ఆయుధాలుతో సహా అందరిని మూకుమ్మడిగా తీసుకుపోయి శత్రు ముందు మోకరింపులు చేస్తున్నారు. అది సరైనది కాదు. ఎవరైనా ఇప్పుడు మేము వచ్చినామంటే మేము ప్రజల కోసం పనిచేద్దామనే పార్టీ ఉంది, లైన్ ఉన్నది. ఆ లైన్ ఇంకా అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేయాలనుకుంటున్నాం. ఇంకా మారిన పరిస్థితులకు తగ్గట్టుగా దాన్ని అప్గ్రేడ్ చేసి ఇంకా మనం మార్క్స్ లెనినిజం మావోయిజం సిద్ధాంతంతో పనిచేయాలని ఆలోచిస్తున్నాం. రేపైనా ప్రజల మధ్య పనిచేస్తాం. అన్నీ ఎప్ప ఎప్పటికీ ఒకే రకంగా ఉండదు. సాయుధ పోరాటం అంటే ఎప్పటికీ ఒకే రకంగా ఉండదు. మా పార్టీ సాయుధం చేసే పార్టీ ఉంటుంది, ప్రజల మధ్య ఉండి పనిచేసే పార్టీ ఉంటుంది. రెండు రకాల మా పార్టీ. అంటే మావోయిస్ట్ పార్టీ లోపట చూసినప్పుడు ఈ మధ్యకాలం లోపట సోను, ఆశన్న వాళ్ళు, ముఖ్యంగా సోను ఒక ప్రకటన ఇచ్చిండు. సెప్టెంబరు పదహారు పదిహేడు తారీఖు లోపల ఒక ప్రకటన చేసిండు. ఆ తర్వాత ఆరు పేజీల విజ్ఞప్తి, ప్రజల విప్ల విప్లవ ప్రజల విజ్ఞప్తి అనే పేరుతోటి ఒక లేఖ విడుదల చేసిండు. అవి అట్లా ఓపెన్గా అవన్నీ ఇంటర్నల్ సమస్యలు, ఇంటర్నల్గా సమస్యలు తను సోను ఒక బాధ్యతాయుతంగా ఒక పోలిట్ బ్యూరో సభ్యుడిగా పార్టీ లోపల ఇన్నర్గా చర్చించి పార్టీ అంతరంగ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మెజార్టీకి మా మా పార్టీ సిద్ధాంతం లోపల కేంద్రీకృత ప్రజాస్వామ్యం ఉంటుంది. కేంద్రీకృత ప్రజాస్వామ్య సూత్రాన్ని కట్టుబడి మెజార్టీకి మైనార్టీ కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి చేయలే, ప్రాసెస్లో పోలే. అట్లా చేయకుండానే ఓపెన్గా ప్రకటించిండు. ఆశన్న చెప్పిండు కదా, టైం లేదు కదా, సమయం లేదు కదా, ఇవన్నీ చర్చించే అవకాశం లేదు అంటే నిర్బంధంలో ఇప్పుడు కగారుదాడి కొనసాగు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత పార్టీలో సమన్వయం దెబ్బతిన్నది. ఉన్న మేరకైనా సమన్వయం చేసుకొని ఇలాంటి విషయాల లోపల పార్టీ లోపల ఇన్నర్గా పెట్టి చర్చించి ఫైనల్ నిర్ణయం కాకుండా వీళ్ళకి వీళ్ళే నిర్ణయించుకొని తాత్కాలిక సాయుధ పోరాట విరమణ అనే పేరుతోటి విడిచిపెట్టడం అనేది సరైనది కాదు.